Audio Jungle. Audio Jungle.
Govinda Shiva Govinda mummy mummy మళ్ళీ చేంజ్ చేసుకుంటున్నాడు. మమ్మీ మళ్ళీ చేంజ్ చేసుకుంటున్నాడు. గోవింద మళ్ళీ స్వామి
బాగా చదువు.
బాగా చదువుకోవాలి స్వామి.
స్వామి
ఏంటి అమ్మ, ఎక్కడికి పోతానా? ఎక్కడికి పోతానా?
తిరుమల.
తిరుమలకి పోతానమ్మా. నీకు ఇష్టమా తిరుమలకి పోయేదంటే?
అది ఐస్ క్రీమ్ ఉంటుంది.
ఐస్ క్రీమ్ ఉంటుందా? స్వామి ఉంటాడాడ, వెంకటేశ్వర స్వామి. ఐస్ క్రీమ్ కాదు ఉండేది. స్వామిని దర్శించుకొని తర్వాత ఐస్ క్రీమ్ తినాలి, ఓకే?
చలి.
హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఇంకా మీకు వీడియో అయితే అర్థమైపోయి ఉంటుంది, మా వాడు చెప్తున్నాడు కదా. సో మేము అక్కడికైతే వెళ్తున్నాము. సో ఆ ఏడు కొండల వాడిని దర్శించుకోవడానికైతే వెళ్తున్నాం అనమాట ఇవాళ. మరి అదేంటి చింత చెట్టు చూపిస్తున్నాను, చింతకాయలు కోస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి. సో నేను ఈ మధ్య కార్ జర్నీ చేస్తుంటే నాకు అస్సలు బాగోలేకుండా అయిపోతుంది. సో ఏదోలా ఉందన్నమాట. సో లెమన్ కూడా తీసుకురాలేదు. సో మేము ఆన్ the వేలో వెళ్తుంటే ఇలా చింత చెట్టు అయితే కనిపించింది. మా వారు ఆల్రెడీ ఒకటైతే నాకు తీసుకొచ్చారు. కొద్దిగా అయితే తిన్నాను అనమాట. అండ్ అలాగే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయన్నమాట. సో మనము తెలుసు కదా, ఇలా చింతకాయల్ని బాగా ఉప్పు పచ్చిమిర్చి అలా దంచుకొని బాగా తినేవాళ్ళము. దానికోసం నేనైతే మళ్ళీ అయితే కోసుకొచ్చుకున్నాను. సో అండ్ ఇంకా కొంచెం అయితే నాకు స్టమక్ అయితే పర్లేదన్నమాట. ఇంకా ఫైనల్గా మేమైతే తిరుపతి అయితే వచ్చేసాము. మేము ఇంకా అర్లీ మార్నింగ్ అయితే బయలుదేరామన్నమాట. అర్లీ మార్నింగ్ అంటే 7, 7:30 అయింది. ఇంకా పిల్లలు ఇద్దరు లేచి రెడీ అయ్యి మేము అందరం రెడీ అయ్యే లోపల ఆ టైం అయితే అయిందనమాట. ఇంకా ఫైనల్గా మేము తిరుపతి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ ఇంకా మొత్తానికి మేము ఎలా వెళ్తున్నాం అనుకుంటున్నారు? నడిచి వెళ్తున్నామా లేదా అలాగే డైరెక్ట్గా తిరుమల వెళ్ళి దర్శనానికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? గెస్ చేయండి. సో ఏం లేదండి, యాక్చువల్గా మేము నడిచే వెళ్ళాలనుకున్నాము. సో బాగా ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఏంటి అంటే తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు, ఇలా నడుచుకొని వెళ్తే చాలా టైం పడుతుంది, అంటే పిల్లలు ఉన్నారు కదా దానికోసం అండి. సో మరేం లేదు, మనకు నడిచి వెళ్తేనే కొంచెం తొందరగా మనకి దర్శనం అయితే అవుతుందని. కానీ మాకేంటి అంటే పిల్లలు ఇద్దరు ఉన్నారు, చాలా కష్టం అయిపోతుంది నడిచి వెళ్ళడానికి, చాలా టైం పడుతుంది. అందుకే ఇలా ప్లాన్ అయితే చేంజ్ అయిందనమాట. ఇంకా సరేలే అనేసి కింద మనకి తిరుపతిలో శ్రీనివాస కాంప్లెక్స్ ఉంది కదా, అక్కడికైతే వచ్చామన్నమాట టోకన్స్ తీసుకోవడానికి. అసలు ఏంటి అంటే మేము అస్సలు ఏమీ ప్లాన్ అయితే చేసుకోలేదన్నమాట. సడన్ ప్లాన్గా వచ్చేసాము తిరుమల. అంటే ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్నాం కానీ ఇలా టికెట్స్ ముందుగానే బుక్ చేసుకొని రూమ్స్ బుక్ చేసుకొని అలా అయితే మేము రాలేదు, సడన్గా అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఇంకా మనకి ఆ దేవుడే దర్శనం చేపిస్తారులే అనేసి మేమైతే ఏదో విధంగా అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ టోకన్స్ అయితే తీసుకుందామనేసి ఇంకా శ్రీనివాస కాంప్లెక్స్కి అయితే వచ్చాము కింద తిరుపతి దగ్గర. కానీ మేము అక్కడ వెళ్ళి చూస్తే ఇంకా వాళ్ళు రేపటికైతే దర్శనానికి అయితే టికెట్స్ ఇస్తున్నారు. ఇలా మనము దేవుడి దర్శనానికి వెళ్ళాలి అంటే ముందు రోజే టికెట్స్ అయితే తీసుకోవాలండి, టోకన్స్ కింద తిరుపతిలో. అప్పుడే మనము నెక్స్ట్ డేకి అయితే దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. సో మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. రిటర్న్ అంటే ఇంకా కొండపైకి ఇంకా అలానే కార్లో అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేము తిరుమల కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాము. మీరు చూస్తున్నట్లయితే కనపడుతుంది కదా తిరుమల. సో ఇక్కడ తిరుమల అని పేరు వినగానే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సో అండ్ ఇక్కడ వచ్చేసి మీకు రైట్ సైడ్లో చూస్తే కపిల తీర్థం అండి. సో మనము యాక్చువల్గా మనము తిరుమల కొండ దర్శనం చేసుకొని రిటర్న్లో అయితే వెళ్ళాలనుకుంటున్నాం మేము. చూడాలి అది కూడా ఎలా ప్లాన్ అవుతుందో ఏంటో తెలీదు. సో ఆ ప్లాన్ కూడా ఉందన్నమాట. ఇంకా మొత్తానికి మేము ఇక్కడ ఎంట్రీ అయితే అవుతున్నాము తిరుమల ఎంట్రీకి. యాక్చువల్గా మేము తిరుమలకి వచ్చి చాలా రోజులైతే ఉందన్నమాట. సో పిల్లలకి వెంట్రుకలు తీపిస్తాం కదా, ఆ టైంలో అయితే వచ్చాము. ఇంకా ఇప్పుడైతే వస్తున్నాం అనమాట. సో మొత్తానికి ఇక్కడ లగేజ్ దగ్గరకైతే వచ్చేసాము. సో నేనైతే ఆల్రెడీ ముందుగా దిగేసి ఇలా లగేజ్ అంతా మొత్తము చెకింగ్ చేపించేసి ఇక్కడికైతే వచ్చాను. సో వాళ్ళు కార్ అయితే వెనకాల వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా చెకింగ్ కాబట్టి చాలా టైం అయితే పడుతుంది. సో అందుకే ఇంకా అందరూ ఒకేసారి వచ్చి చెకింగ్ చేపించుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకే నేనైతే ఇలా ముందుగానే దిగేసి ఇలా మొత్తం బ్యాగ్స్ అంతా మనము చెకింగ్ చేపించేసి ఇలా కార్లో అయితే పెట్టేస్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే ప్లాస్టిక్ అండి, చిన్న ప్లాస్టిక్ కూడా అయితే ఉండనివ్వరు. సో మొత్తం ఏదైనా కూడా ఇట్లా వాటర్ బాటిల్స్ కానీ ఏవి కూడా మనము అందులో ఉంచకూడదు అనమాట. సో అన్ని వెహికల్స్ ఇలా చెక్ చేసి పంపిస్తారు. సో ఇంకా మొత్తానికి మా లగేజ్ చెకింగ్ అంతా అయితే అయిపోయింది. మా బుడ్డదైతే కార్లోనే ఉండింది. మా వాడైతే మధ్యలో నేను ఇలా దిగి వచ్చాను కదా లగేజ్ తీసుకురావడానికి, సో అప్పుడు వాడు ఏడుస్తుంటే వాడు కూడా అయితే నాతో పాటు మళ్ళీ మధ్యలో వచ్చాడు. ఇంకా మొత్తం అయితే అయిపోయింది చెకింగ్. అండ్ చెమటలు చూడాలి అస్సలు ఎలా ఉందండి. మన బెంగళూరు క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి చాలా డిఫరెంట్ అనమాట. చాలా వేడిగా ఉంటుంది. నేను ముందు ఇక్కడే చదువుకున్నాను, సో ఆ టైంలో నాకు తెలుసు ఎంత వేడి ఉంటుంది అనేసి. చాలా వేడి అనమాట ఇక్కడైతే. సో మనకి బెంగళూరులో అయితే చల్లగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసరికి క్లైమేట్ పూర్తిగా డిఫరెన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా మేము ఇక్కడైతే టోకెన్ కూడా తీసేసుకున్నాము. అదే వెహికల్కి మనము టోకెన్ తీసుకోవాలి కదా, సో ఎంట్రీ ఇలాగా. సో అది కూడా తీసేసుకొని ఇంకా మేము బయలుదేరేసాం అన్నమాట. మీకు రైట్ సైడ్లో కనిపిస్తుందా? సో మనకి కొండ కనిపిస్తుంది చూడండి. సో పిల్లలైతే ఎప్పుడెప్పుడా అని అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో వెయిటింగ్ అయితే అయిపోయింది, మేము ఇప్పుడైతే వచ్చేసాము. సో ఇక్కడ ఏంటి అంటే ఆన్ the వేలో మనకి ఇక్కడ సో వరసిద్ధి వినాయకుడు టెంపుల్ అయితే ఉందన్నమాట. సో మేము అక్కడ కూడా దిగేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా దిగేశారనమాట. ఇలా మనకి తిరుమల వెళ్ళే దారిలో ఫస్టే ఇలా వినాయకుడు అయితే ఉన్నారు. సో దర్శనం అయితే చేసుకుంటున్నాము. అందరూ కూడా ఇక్కడ వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. సో మా పిల్లలు కూడా చూసారా ఇంత బాగా దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ దర్శనం అవ్వగానే ఇంకా బయలుదేరేసాము. ఇక్కడ దారిలో వెళ్తూ ఉండగా మనకి ఇలా చింపాంజీలు అయితే కనపడ్డాయి. సో చూసారా ఒకరికొకరి <laughs> పేర్లు చూసుకుంటున్నాయి. పిల్లలకి చూపించాము, వాళ్ళు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి అనిమల్స్ అంటే చాలా ఇష్టం కదా. సో దానికి వాళ్ళకి బాగా హ్యాపీ అనిపించింది. సో దారి పొడుగుకు అయితే ఉన్నాయన్నమాట. సో మనకి ఏవైనా ఉండొచ్చండి. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ టైం కాబట్టి ఏమంత అనిపించదు. సో ఇక్కడ ఏంటి అంటే నేను చెప్పాను కదండి, నేను ఇలా పులిహోర అన్నీ కలుపుకొచ్చాను భోజనానికి అనేసి. సో నేను ఎక్కడ హోటల్కి అయితే వెళ్ళలేదు, మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్కి అయితే ఇలా పులిహోర కలుపుకొని వచ్చాను అనమాట. ఇంకా ఇక్కడ దారిలో వెళ్ళే చోట అయితే పీస్ఫుల్గా ఒక ప్లేస్ అయితే ఉంది. సో చాలా బాగుందన్నమాట ఆ ప్లేస్. మనకి హెల్ప్ చేయడానికి ఒక అంకుల్ కూడా ఉంటారు అక్కడ. సో మనకి ఏదైనా వాటర్ కావాలన్నా ఏం హెల్ప్ కావాలన్నా చేస్తారు, వాళ్ళు అక్కడే ఉంటారనమాట. ఇలా ఎవరైనా వచ్చి భోజనాలు చేస్తారు అనేసి. సో దానికోసమే మేము కూడా అక్కడ నిలిపేసి ఇంకా భోజనాలు అయితే చేసాము. మార్నింగ్ అయితే ఎక్కడ ఆపలేదు, అలానే పెట్టేశాను. పిల్లలకి కార్లోనే ఇడ్లీ అయితే తినేశారు. సో వాళ్ళు మార్నింగ్ అయితే ఏం ఎక్కువ తినరు కదా, అది జర్నీలో ఉన్నారు కాబట్టి దానికోసమే మార్నింగ్ ఎక్కడా కూడా ఆపలేదు. ఇంక ఇలా ఆఫ్టర్నూన్ అయితే నిలిపేసి 2 o'clock అవుతుంది అనుకుంటాను, 2-2:30 అయితే అయిందనమాట. సో ఇక్కడైతే మేము ఇంకా నిలిపి ఇలా ఫుడ్ అయితే తింటున్నాము. ఇంకా మా పిల్లలు కూడా అయితే తినిపించేసాను. మా మేడం చూడండి ఫుడ్ తినమంటే బనానా తింటుంది. సో ఎక్కడికి వచ్చిన జర్నీస్లో చాలా తక్కువ మా పాప తినడము. సో వాడికైతే ఏదో ఒకటి చెప్పి తినిపించేస్తాను. సో మేము ఇలా ఇంకా భోజనాలు అయితే చేసేసుకొని ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే ప్లేస్ అయితే చాలా బాగుంది. సో బ్యాక్ సైడ్ మనకంతా కూడా చెట్లు చాలా బాగున్నాయి. సో ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుందన్నమాట, నేచరు. అందుకే ఇక్కడ ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాం అనమాట. చూడండి ఎంత బాగుందో కదా ఇక్కడ. సో ఎవరైనా తినాలి అనుకుంటే ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. మనకి వినాయకుడు టెంపుల్ వస్తుంది కదా, సో ఆ టెంపుల్ రాగానే ఈ ప్లేస్ అయితే ఉంటుంది అనమాట, కొంచెం దూరం వెళ్ళగానే. ఇంకా చూస్తే ఇక్కడ దారి పొడుగుకు అయితే చింపాంజీలు అయితే ఉన్నాయి. సో మా పిల్లోడైతే బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము, తిరుమల కొండ అయితే ఎక్కేసాం అనమాట. గోవిందా గోవిందా గోవిందా. ఇక్కడికి వస్తే నాకైతే ఎంత ప్రశాంతంగా అయితే ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట.
సో మొత్తానికి మేమైతే ఇంకా తిరుమల కొండకైతే వచ్చేసి ఇంకా మేము ఇక్కడ మళ్ళీ సర్వదర్శనానికి టికెట్స్ అయితే తీసుకోవాలి కదా, టోకన్స్ తీసుకోవాలి. సో మీకు చెప్పాను కదా కింద అయితే మనకి నెక్స్ట్ డేకి టోకన్స్ ఇస్తారు అనేసి, ఇక్కడైతే మాకు ఫ్రీగా టోకన్స్ అయితే దొరికాయి. సో ఇక్కడ ఏంటి అంటే మనకి సర్వదర్శనం ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే సో మనకి కంట్రోల్ రూమ్ దగ్గర అయితే మనకి ఇలా టికెట్స్ అయితే ఇస్తారండి. ఏంటి అంటే ఇక్కడ ఏవి మనకి ఫోన్లు కానీ ఏవి కూడా తీసుకువెళ్ళకూడదు, ఎందుకంటే ఇటు నుంచి ఇటే మనకి దర్శనానికి అయితే పంపించేస్తారు. సో దానికే ఇలా ఏమీ తీసుకోకుండా జస్ట్ మీరు మాత్రమే వెళ్ళి ఇలా టికెట్స్ అయితే తీసుకొని బయటకైతే వచ్చేయాలన్నమాట. సో ఎగ్జిట్ రావడానికి చాలా టైం అయితే పడుతుంది. సో మేమైతే ఫైనల్గా టికెట్స్ అయితే తీసేసుకున్నాము, అదే టోకన్స్ అయితే తీసుకున్నాము దర్శనానికి. సో మాకు 11 PMకి అయితే ఇచ్చారు. అండ్ ఇంకా 11 PMకి ఇచ్చారు కాబట్టి ఇంకా మాకు ఈ రూమ్ కావాలి కదా. సో మీకు చెప్పినట్టే మీకు ఈ రూమ్ కూడా మేమేమీ ప్లాన్ చేసుకోలేదు. సో వెయిట్ చేసి ఒక 2 అవర్స్ అయితే పట్టింది మాకు ఈ రూమ్ దొరకడానికి. పిల్లలు కూడా బాగా వెయిట్ చేయించాం పాపము.
బన్నీ
సో మొత్తానికి రూమ్ అయితే దొరికింది, రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా మళ్ళీ మేము రూమ్ నుంచి వచ్చి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో మొత్తం 3 గుండ్లు అయితే అవుతున్నాయన్నమాట. సో మా వారు మా పిల్లలు గుండ్లు అయితే అవుతున్నారు. సో మేమైతే ఇంకా అన్ని లగేజెస్ రూమ్లో అయితే పెట్టేసి మేము అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ వింటున్నారా తిరుమలలో వస్తున్న పాటలు అయితే ఎంత మనశ్శాంతిగా ఉంటుంది కదా అలాంటి పాటలు వింటుంటే. సో ఇంకా మా వాళ్ళైతే ఫుల్ రన్నింగ్ రేస్ అయితే పెట్టుకున్నారు. పాప మా వాడైతే పడిపోయాడు అనమాట. సో మళ్ళీ లేచి మళ్ళీ రన్నింగ్ అయితే పెట్టుకున్నాడు. సో మొత్తానికి మేము ఇక్కడ కళ్యాణ కట్టకైతే వచ్చాము. సో ముగ్గురు ఇలా గుండవుతారు కదా, సో లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కూడా టోకన్స్ అయితే తీసుకోవాలి. ఏమంటే ఇక్కడ ఎవరు లేరనమాట. సో జస్ట్ ఫ్రీగా ఉండింది. సో ఇంకా బాగా టైం పట్టింది కదా రూమ్ దొరికి రావడానికి. సో ఇప్పుడైతే ఎవరు లేరు. సో ఫ్రీగా ఉందన్నమాట వెళ్ళడానికి టోకన్స్ తీసుకునేకి. ఇంకా మొత్తానికి టోకన్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళు ఇంకా అలాట్ చేశారనమాట, అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చేయించుకోండి గుండు అనేసి. మేమైతే భయపడ్డామన్నమాట, మా పిల్లలు ఏమైనా ఏడుస్తారేమో గుండు చేసేటప్పుడు అనేసి. ఎందుకంటే చిన్నప్పుడు అదే అండి, ఫస్ట్ ఇయర్ వెంట్రుకలు తీపిస్తాం కదా, ఆ టైంలో అయితే చాలా బాగా ఏడ్చారనమాట ఇద్దరు. ఒకేసారి చేపించాము లాస్ట్ టైం కూడా, అంటే మేము వెంట్రుకలు తీపిచ్చినప్పుడు. సో ఇప్పుడైతే ఇక్కడ ఏడుస్తారో అని అయితే అనుకున్నాం, కానీ చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళైతే. మా వాడైతే ఎప్పుడెప్పుడో గుండు చేసేది అని అడిగాడు. సో ఇంకా మొత్తానికి మా గుండ్లు అయితే వచ్చేసాయి. చూసారా ఎంత బాగున్నాయో గుండ్లు. సో క్యూట్గా ఉన్నారనమాట ఇలా గుండయ్యి. ఇంకా మొత్తానికి గుండె అయితే అయిపోయింది.
అమ్మగుండు బలోందరు గుండు చిన్ని గుండు.
రిటర్న్ అయితే వచ్చాము. ఇంకా రిటర్న్ వచ్చి రూమ్కి అయితే వచ్చి ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఇంకా ఆల్రెడీ మాకు టైం అయితే అవుతుంది, 9, 9:30 అవుతుందండి. మాకు ఇచ్చిన టైమింగ్ అయితే 11 o'clock అనమాట. సో మొత్తం అందరూ కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా టైంకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఫుడ్ తినలేదు కాబట్టి బయట ఏదైనా తినేసి బయలుదేరాలి. ఎందుకంటే మళ్ళీ మనం లోపలికి వెళ్తే అసలు ఫుడ్ ఉండదు కదా, దానికే బయట ఏమైనా తినేసి బయలుదేరాలి. సో మొత్తానికి మేమైతే ఇలా అయితే రెడీ అయ్యాము. చెప్పాను కదా మీకు నేను ఇలా వైట్ శారీ కట్టుకుంటాను అనేసి. అండ్ ఇంకా మా వాడైతే ఇలా పంచ అయితే కట్టుకున్నాడు అనమాట. మొత్తానికి అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా దర్శనానికి అయితే టైం అవుతుంది. ఇంకా మా బుడ్డదైతే చూడండి, తనకు కూడా ట్రై చేసాం కానీ ఇలా వైట్ డ్రెస్ అయితే ఉంది ఇంట్లో, కానీ తనకి కొత్త డ్రెస్ అయితే ఉండింది దర్శనం కోసం అనేసి నేను పక్కన పెట్టాను అని చెప్పాను కదా, దానికైతే వేయలేదన్నమాట. ఓకే అండి, ఇంకా మేమైతే దర్శనం చేసుకొని మళ్ళీ అయితే మీకు కనిపించేస్తాను. అయిపోయిందండి మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. 1.5 అవర్లో అయితే మా దర్శనం అంతా అయిపోయిందనమాట. సో మా పిల్లలు, నేను, మా వారు అయితే చాలా అలసిపోయాము. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకొని తిరుమల మొత్తం అయితే తిరగాలి కదా, పాపం పిల్లలు అయితే నడచలేరు. సో మేము కూడా నడవలేకపోతున్నాము, ఇంకా అలాంటిది పిల్లలు ఎలా నడుస్తారు. ఇంకా మేమైతే చాలా అలసిపోయామండి. నాకు కూడా చాలా అయితే కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి అనమాట పిల్లల్ని ఎత్తుకొని తిరిగి. దర్శనం అయితే బాగా జరిగిందండి. సో 11కి అయితే వెళ్ళాము, 12:30కి అంతా మాకు దర్శనం అంతా అయిపోయింది. ఇంకా దర్శనం అవ్వగానే ఇంకా లడ్డూలు అన్నీ తీసుకొని వచ్చేసరికి మాకు 1:30 అయితే అయిపోయిందనమాట. బాగా అలసిపోయాం అందరము. ఇంకా మా ఈ వీడియో అయితే ఇదే అండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాం. Bye bye. Thank you for watching.